Yes sir. Sir, night calf muscle place లో 11, పర్టికులర్లీ వుడ్ టైమింగ్స్ లో మజిల్ టైట్నెస్ అనిపిస్తుంది సార్. స్కై బ్లూ అప్లై చేస్తున్నాను అంటే ఆ రోజు బానే ఉంటుంది కానీ కంప్లీట్ క్యూర్ అవ్వట్లేదు సార్.
సో డెఫినెట్లీ అక్కడ ఏ మెరిడియన్ వస్తుంది అంటే it's urinary bladder meridian.
Yes.
Okay, so urinary bladder 64కి ఇక్కడ ఒక UB 64కి ఒక రెడ్ డాట్ వేయండి, అది తగ్గిపోతుంది.
UB 60. నేను బ్లాక్ కలర్ ఒకటి, స్కై బ్లూ ఒకటి, ఫీవర్ వచ్చినప్పుడు బాడీ పెయిన్స్ కి red colour left hand ring finger కి పెడుతున్నాను సార్. అదైతే చాలా with in half an hour లో బాడీ పెయిన్స్ కి చాలా బాగా వర్క్ అవుతుంది సార్.
సూపర్.
అంటే కొంచెం నార్మల్ గా, అంటే ఇన్ డీప్ ఇంకా వాడలేదు కానీ బేసిక్ గా కొన్ని అప్లై చేస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటున్నాయి సార్.
ఇలా colour therapy giving wonderful results. మీరు ఏదైనా నేర్చుకున్నారో and you just start using on people, Results బాగా వస్తాయి.
okay.
Okay, thank you.
Thank you.